హాయ్ అండి, హలో, నమస్తే. ప్రధానంగా గత మూడు నాలుగు రోజుల నుంచి కూడా mohanbabuకి సంబంధించినటువంటి ఇంటి గొడవలు పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా పెద్ద ఎత్తున చర్చ ఒకటి నడుస్తూ ఉంది. ఎందుకంటే ప్రతి ఇంట్లోనూ సమస్యలు ఉంటాయి వాస్తవమే. బట్ ఆ సమస్యల్ని పరిష్కారం చేసుకునే దిశగా ఎందుకు ముందుగానే mohanbabu గారు గుర్తించలేకపోయారు? అది ఆస్తు గొడవలు కావచ్చు, లేదంటే మనస్పర్ధలు కావచ్చు, లేదంటే మంచు అంటే చిన్న కొడుకు మంచు మనోజ్ నేరుగా ఇంటికి వచ్చి ప్రశ్నించే స్థాయికి, లేదంటే ఇంటికి వచ్చి, లేదంటే ఒకవేళ ఆయన mohanbabu గారే చెప్పడం జరిగింది మొన్న మీడియాతో కూడా, అంటే ఫుల్గా మద్యం మత్తులో వచ్చి ఆయన ఆడియో కూడా ఒకటి రావడం జరిగింది. మద్యం మత్తులో వచ్చి పెద్ద ఎత్తున అనుచరులు దొడుకొని వచ్చి, అంటే బౌన్సర్లు దొడుకొని వచ్చి ఇంటి వద్దన నానా రచ్చ చేయాల్సిన అవసరం ఏంటిరా అని చెప్పి అంటూ కూడా కొడుకుని నిన్ను ఎంతో అల్లారు ముద్దుగా పెంచుకున్నాను, మరి అంత అల్లారు ముద్దుగా పెంచుకున్నటువంటి నువ్వు ఈ రకంగా చేస్తావా, మేమిద్దరు అంటే అమ్మా నాన్నగా ఉన్నటువంటి మేమిద్దరు ఏడుస్తున్నాము, ఈ రకంగా గుండెల మీద తంతావా అనే అనే అంటూ కూడా ఆయన చాలా కంటతడి పెట్టుకుంటూ కూడా ఆడియో టేప్లో కూడా ఉండడం జరిగింది. అయితే ఇందులో చాలా అంశాలు ఉన్నాయి. ఎందుకంటే ప్రధానంగా ప్రతి ఇంట్లో ఆయన అంటే ప్రతి ఇంట్లో సమస్యలు ఉన్నట్లే ఆ సమస్యల్ని ఇంట్లోనే పరిష్కారం చేసుకొని ఉంటే ఈ రకంగా సమ మంచు మనోజ్ రోడ్డుపైకి వచ్చి ఈ రకంగా ఉండే అవకాశం ఉండేది కాదు కదా అనేటువంటి అభిప్రాయం కూడా చాలా మంది నుంచి వస్తుంది. ఇందులో విష్ణు కూడా బయట ప్రాంతాలకు వెళ్ళారు. ఆయన కూడా దాని తర్వాత వచ్చి గొడవ జరుగుతున్న తరుణంలో ఆయన కూడా ఒక రెండు మూడు కామెంట్స్ చేయడం జరిగింది మొన్న మీడియాలో మాట్లాడుతూ కూడా. అంటే ప్రధానంగా నేను ఇంట్లో ఈ రెండు మూడు రోజులు లేని సమయంలోనే ఈ రకంగా జరగడం అనేది కాస్త ఆందోళన కలిగించే అంశం. అయినప్పటికీ కూడా మీడియా పైన దాడి జరిగిన అంటే తండ్రి దాడి చేసిన నేపథ్యంలో ఒక టీవీ నైన్ ప్రతినిధిని కొట్టిన నేపథ్యంలో వాళ్లకు క్షమాపణ కోరుతూ కూడా విష్ణు చెప్పడం జరిగింది. అంటే ఇంత పెద్ద ఎత్తున రచ్చ అవ్వడానికి అదేవిధంగానే ఒకవైపు పోలీసులు ఇప్పటికే మూడు కేసులు నమోదు చేశారు. ఒకటి హత్యాయత్నం కేసు mohanbabu పైన నమోదు చేశారు. మరో రెండు కేసులు అంటే లా అండ్ ఆర్డర్ సిచ్యువే అంటే క్రియేట్ చేయడం ప్రాబ్లం వచ్చిన నేపథ్యంలో దీన్ని ఇంటి సమస్యని రో అంటే రోడ్లపైకి వచ్చి ఈ రకంగా స్థానికులకి చుట్టుపక్కల ప్రాంతాల లా అండ్ ఆర్డర్ సమస్యను సృష్టించే ప్రయత్నం చేశారంటూ కూడా మరో రెండు కేసులు నమోదు చేయడం జరిగింది. ఇప్పటికే mohanbabuకి సంబంధించినటువంటి మేనేజర్ను కూడా పోలీసులు అరెస్ట్ చేసినట్టు తెలుస్తుంది. మరోవైపు ఇప్పటికి మంచు మనోజ్ సిపిని కలిసి వివరణ ఇచ్చారు. అదేవిధంగానే మంచు విష్ణు కూడా పోలీస్ కమిషనర్ కలిసి వివరణ ఇవ్వడం జరిగింది. ఆ వివరణ ఇచ్చే సందర్భంలో పోలీస్ అధికారులు కూడా చాలా స్పష్టమైన ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఇంకొకసారి ఇలాంటిది కానీ రిపీట్ అయితే పూర్తి స్థాయిలో చర్యలు తీసుకుంటాం, చట్ట ప్రకారం కఠిన చర్యలు తీసుకుంటాం అంటూ కూడా అన్నదమ్ములకి ఇద్దరికి కూడా వార్నింగ్, ఒక రకంగా చెప్పాలంటే ఇది వార్నింగే అనుకోవాలి. ఆ వార్నింగ్ ఇచ్చిన నేపథ్యంలో రాబోయే రోజుల్లో దీన్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్తారు? ఎందుకంటే గత రెండు రోజుల నుంచి కూడా, అంటే మొన్న టీవీ నైన్ ప్రతినిధి పైన దాడి జరిగిన తర్వాత ఆ రోజు రాత్రి వెంటనే ఆసుపత్రికి చేరుకున్న తర్వాత చేరుకున్నటువంటి mohanbabu ఆయన మానసిక స్థితి, ఆయన హెల్త్ కండిషన్స్ కోసం కాస్త ఇబ్బందులు ఉన్న నేపథ్యంలో ఆయన రెండు రోజుల పాటు అక్కడే ఆసుపత్రిలో చికిత్స పొందారు. దాని తర్వాత ఇవాళే డిశ్చార్జ్ ఇంటికి వెళ్ళడం జరిగింది. అయితే ఇంటికి వెళ్ళారు కానీ బట్ ఈ సమస్యలు ఏ విధంగా పరిష్కారం చేసుకోబోతున్నారు? మళ్ళా మరోసారి ఇలాంటి రిపీట్ అయితే ఒకవైపు పోలీసులు కూడా కఠిన చర్యలు తీసుకుంటామంటూ కూడా చెప్పిన నేపథ్యంలో అది ఏ విధంగా ముందుకు తీసుకెళ్తారనేది మనం వేచి చూడాల్సిన అవసరం అయితే ఉంది. మరోవైపు రెండు తెలుగు రాష్ట్రాల్లో సినిమా ఇండస్ట్రీల్లో ఉన్నటువంటి ప్రాంతాల్లో ఏ ఇంట్లో కూడా ఇలాంటి సమస్య రాలేదు. ఈ అంటే ఒక విలక్షణ నటుడుగా మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆయన ఎన్నో పాత్రలు పోషి పోషించారు సినిమా ఇండస్ట్రీలో, రకరకాల పాత్రలు సినిమాల్లో నటించినటువంటి mohanbabu ఇంట్లో సమస్యని చాలా ఈజీగా పరిష్కారం చేసుకుంటారని అందరూ అనుకున్నారు. కానీ ఇవాళ రోడ్లపైకి వచ్చేసింది. అక్కడికి రావడానికి ముందే జాగ్రత్తగా జాగ్రత్త పడి ఉంటే కానీ బాగుండేది అనే అభిప్రాయం కూడా చాలామంది చెప్తున్నారు. ఇది ఒక ఇండస్ట్రీలో కూడా ఒక షాక్గానే మనం చెప్పుకోవచ్చు. చూద్దాం మరి ఒకటి రెండు రోజుల్లో ఆయన ఎటువంటి ఇష్యూస్, ఈ ఇష్యూస్ని ఎట్లా పరిష్కారం చేసుకుంటారు. మంచు మనోజ్ను అలిగి ఇట్లా గొడవలు దిగుతున్నట్టు మంచు మనోజ్ చిన్న కొడుకుని ఏ విధంగా చేరదీసి ఆయన సమస్యను పరిష్కారం చేసుకుంటారు. అదేవిధంగా మొండిగా ఉన్నటువంటి విష్ణు పెద్ద కొడుకు ఆయన్ని ఏ విధంగా సమయం సమన్వయం చేసుకుంటాడు, వీళ్ళిద్దరిని ఏ విధంగా కలుపుతాడు. ఇది రాబోయే రోజుల్లో మరింత ముదరకుండా, ఇది ఒక లా అండ్ ఆర్డర్ ఇష్యూగా అవ్వకుండా పోలీసులు వచ్చి చర్యలు తీసుకునేస్తారు. నిన్న కూడా మనం చూసాం, పోలీసులే లోపలికి చొరబడి అక్కడ ఉన్న బౌన్సర్లని, అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా బయటికి తరవడం తరిగినటువంటి పరిస్థితి. ఎందుకంటే ఇద్దరు కూడా అన్నదమ్ములు ఇద్దరు కూడా పోటాపోటీగా అనుచరులను పిలిపించుకోవడం, బౌన్సర్లను పిలిపించుకోవడం, ఒక యుద్ధ వాతావరణం అనేది క్రియేట్ అయింది. ఈ లోపు mohanbabu గారు కూడా వచ్చి మీడియా పైన దాడి చేశారు. ఇలాంటిది క్రియేట్ కాకుండా మాత్రం జాగ్రత్త తీసుకుంటే బాగుంటుందనే అభిప్రాయం. సమస్యని ఇంట్లో సమస్యే, బట్ సమస్యని రోడ్డుపైకి వచ్చేసింది కాబట్టి మళ్ళీ ఇంట్లోనే దీని సమస్యను పరిష్కారం చేసుకుంటే బాగుంటుందనే అభిప్రాయం జనాల్లో ఉంది, ప్రజల్లోనూ ఉంది, ఆయన అభిమానుల్లో కూడా ఉంది. చూద్దాం మరి mohanbabu గారు దీన్ని ఏ విధంగా ఫేస్ చేస్తారు.